Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొక శుభవార్తనైతే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే rythu bhandu సాయాన్ని అందిస్తున్నటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రైతులకు మనకు మరొకసారి ఈరోజు ఇన్ని ఎకరాల రైతులకు rythu bhandu సాయాన్ని అందించనున్నట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఈరోజు ఎన్ని ఎకరాల వారికి rythu bhandu సాయం అందుతుంది, మనకు ఎంత డబ్బులు అనేది వేస్తారనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేయడానికి రెడీగా ఉంది. ఇందులో అతి ముఖ్యమైనటువంటి పథకం చూసుకుంటే మనకు rythu bhandu. ఏదైతే గతంలో ప్రభుత్వం మనకు rythu bhandu సాయం కింద 5,000 రూపాయలనైతే ఇస్తూ వస్తుందో అదే పథకాన్ని కొనసాగిస్తూ తెలంగాణ ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే ఎకరానికి 5,000 రూపాయల చొప్పున 7 ఎకరాల వారికి డబ్బులు అయితే జమ చేస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 7 ఎకరాలకు పూర్తి స్థాయిలో డబ్బులు జమ అయ్యాయని, నేడు 8 ఎకరాల వారికి డబ్బులు జమ చేస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇంకా ఎవరికైనా సరే డబ్బులు జమ కాకుండా ఉన్నా, లేకంటే ఏదైనా ప్రాబ్లం చేత డబ్బులు ఆగిపోయి ఉన్నా కూడా ఒకసారి అటువంటి వారు ఎవరైనా ఉంటే మీ యొక్క ఏఈఓ కార్యాలయానికి వెళ్ళి కూడా మీరు తెలుసుకోవచ్చు. అంటే ఈ డబ్బులు మీకు వస్తుందా రాదా అనేది మీరు తెలుసుకోవచ్చు. ఒకవేళ మీకు అన్ని అర్హతలు ఉండి కూడా ఇంకా డబ్బులు పడకుంటే మాత్రం ఈ నెల చివరిలోపు మనకి నెల 29వ తారీఖు లోపు ఖచ్చితంగా మీకు డబ్బులు వేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు. కాబట్టి ఎవరు కూడా రైతులు ఎవరు కూడా కంగారు పడకుండా ఉండండి. ఖచ్చితంగా మీకు రైతు బంధుకు సాయానికి సంబంధించి డబ్బులు అయితే జమ అవుతుంది. ఇది సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.